Audio Jungle. Audio Jungle.
భగవాన్ టీవీ న్యూస్కి స్వాగతం. నేను శ్రీనివాసరెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పది ఓట్లు వేయించండి, ఒక బైకును గిఫ్ట్గా అందుకోండి. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో తెలుగుదేశం పార్టీ బంపర్ ఆఫర్. bapatla జిల్లాలో డెబ్బై రెండు పాయింట్ పద్నాలుగు శాతంగా ఓటింగ్ నమోదు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి శ్రీధర్ వెల్లడి. bapatla జిల్లా చీరాల నియోజకవర్గంలో గవినివారిపాలెంలో టిడిపి వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ. ఎమ్మెల్యే అభ్యర్థి కొండయ్య కారు అద్దాలు ధ్వంసం. గ్రామంలో ఉద్రిక్తత. టీడీపీ కార్యకర్తలు అసభ్యంగా మాట్లాడారు, అందుకే చేయి చేసుకోవలసి వచ్చింది. తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ వెల్లడి. bapatla జిల్లా కర్లపాలెం మండలంలో ఏట్రవారిపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టిడిపి శ్రేణుల మధ్య ఫైటింగ్. నువ్వా నేనా అన్నట్లు తీవ్ర వాగ్వాదం, ఘర్షణ. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో తెలుగుదేశం పార్టీ మంచి బంపర్ ఆఫర్ ఇచ్చింది. పది ఓట్లు వేయించండి, బైక్ గిఫ్ట్ అందుకోండి అనే ఆఫర్తో ఓటర్లను ప్రభావితం చేసేందుకు ప్రయత్నం చేసింది. పది ఓట్లు వేయించండి, బైకును గిఫ్ట్గా పట్టుకోండి అని ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఓటర్లను ప్రభావితం చేసే విధంగా బంపర్ ఆఫర్ ఇచ్చారు. పెద్ద ఎత్తున పంపకాలకు బైకులను సిద్ధం చేశారు. ఆ విజువల్స్ మీరు చూడండి. bapatla జిల్లాలో ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు వేమూరులో డెబ్బై ఐదు పాయింట్ పదహారు శాతం, రేపల్లెలో డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది శాతం, బాపట్లలో డెబ్బై ఒకటి పాయింట్ యాభై శాతం, అద్దంకిలో డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఆరు శాతం, చీరాలలో అరవై నాలుగు పాయింట్ యాభై మూడు శాతం, జిల్లాలో మొత్తంగా డెబ్బై రెండు పాయింట్ పద్నాలుగు శాతం ఓటింగ్ శాతంగా నమోదైనట్లు బాపట్ల ఎన్నికల రిటర్నింగ్ అధికారి శ్రీధర్ తెలిపారు. bapatla జిల్లాలో వేమూరులో డెబ్బై ఐదు పాయింట్ పదహారు శాతం, రేపల్లలో డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది శాతం, బాపట్లలో డెబ్బై ఒకటి పాయింట్ యాభై శాతం, అద్దంకిలో డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఆరు శాతం, చీరాలలో అరవై నాలుగు పాయింట్ యాభై మూడు శాతం, మొత్తంగా జిల్లాలో డెబ్బై రెండు పాయింట్ పద్నాలుగు శాతంగా ఓటింగ్ నమోదైనట్లు బాపట్ల ఎన్నికల రిటర్నింగ్ అధికారి శ్రీధర్ తెలిపారు.
bapatla జిల్లా చీరాల నియోజకవర్గంలో గవినివారిపాలెంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కొండయ్య కారు అద్దాలను వైసీపీ శ్రేణులు ధ్వంసం చేశాయి. గవినివారిపాలెంలో ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉంది. పోలీసులు ప్రయత్నిస్తున్నారు. bapatla జిల్లా చీరాల నియోజకవర్గంలో గవినివారిపాలెంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కొండయ్య కారు అద్దాలు ధ్వంసం చేశారు. గ్రామంలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉంది. మాలా మాదిగ సామాజిక వర్గాలకు కొమ్ము కాస్తున్నావు, నువ్వు అసలు కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడివేనా అని సదరు టీడీపీ కార్యకర్త అసభ్యంగా నాతో మాట్లాడారు. అందుకే చేయి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మీడియాకు వివరణ ఇచ్చారు. మాలా మాదిగ సామాజిక వర్గాలకు కొమ్ము కాస్తున్నావు, నువ్వు అసలు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తివేనా అని సదరు టీడీపీ కార్యకర్త అసభ్యంగా మాట్లాడారు. అందుకే చేయి చేసుకోవలసి వచ్చింది అని తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఏదో చేయాలి అనే శాడిజంతో ఈరోజు అతను ఆల్కహాల్ కూడా తాగి ఉండాడు. ఆ తాగి ఉండి నేను నా భార్య ఓటేయటానికి వెళ్తుంటే కానీ అసభ్య దోషంతో పక్కన నా భార్య నేను ఉన్నప్పుడు అసభ్య దూషణతో, మరి ముఖ్యంగా ఏదైతే ఈ చిన్న కులాల్ని బహిరంగంగా తిట్టాడు, మాలా మాదిగలకు అండగాసే పార్టీ, మైనార్టీలకు అండగాసే పార్టీ, ఇట్లాంటి పార్టీతో ఈ లంజోడుకు అసలు కమ్మాడేనా, వీడు కమ్మాడేనా, ఈ మాటలు సేమ్ వర్డ్స్ నన్ను పట్టుకొని నా భార్య ముందు అక్కడ ఓటర్స్ అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది కమ్మాళ్ళే ఉంది, ఎస్సీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. ఎందుకంటే మా ఐతానగర్లో కమ్మాస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు. నేను వెళ్ళి నేను ఓటేసే బూతు నాలుగు వార్డులు సంబంధించింది. అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కమ్మ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరి ముందే అన్నాడు వీళ్ళు ఎంజాయ్ ఆడుకొని నన్ను, అంటే కమ్మాండి కాబట్టి, ఎందుకంటే అతను నేను ఇద్దరం కమ్మాలమే. ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి నేను చేయి చేసుకుందా నిజమే, ఏంట్రా నువ్వు మాట్లాడింది అని చెప్పి చేయి మీద ఇలా వేస్తే ఈ రకమైన భాష, ఎందుకంటే ఈ తెనాలి ప్రజలందరికీ తెలుసు నేనేంటి అలాంటి. కానీ దీన్ని వక్రీకరించి వాడు అన్న మాటల్ని ప్రజెంట్ చేయకుండా ఏబిఎన్, టీవీ ఫైవ్ లేదు ఫేస్బుక్లో వీటితో ట్రోలింగ్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఏదో సింపథైజర్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో దీన్ని రకరకాలుగా మలుస్తూ ఉన్నారు. అందుకే ప్రజలకు ఒక క్లారిటీ కోసం అక్కడ ఉన్న ఓటర్లందరికీ తెలుసు, వాళ్ళు మళ్ళీ మాకు చెబుతున్నారు, అలా పొద్దున్నుంచి వీడు తాగి వచ్చి ఇలాగే ఇక్కడ హెరాస్మెంట్ చేస్తున్నాడు, పెద్ద హెరాస్మెంట్ చేస్తున్నారు. ఎవరైనా ఇప్పుడు మాల మాదిగా లేకపోతే మైనార్టీని ముస్లిం అని లేకపోతే సాయిబాడు అని తిడితే ఊరుకుంటానా అక్కడ ఉన్న వాళ్ళు?
bapatla జిల్లాలో జరుగుతున్న పోలింగ్ ప్రక్రియను వీక్షణం ద్వారా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి పి రంజిత్ బాషా పరిశీలించారు. bapatla జిల్లాలో జరుగుతున్న పోలింగ్ ప్రక్రియను వీక్షణం ద్వారా bapatla జిల్లా కలెక్టర్, ఎన్నికల ప్రధాన అధికారి రంజిత్ బాషా పరిశీలించారు.
మూడు రావడం మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది వచ్చినాయి సార్.
అది ఓకే. వాళ్ళంతా ఏం చేశారు? ఫామ్ సెవెన్ ఇచ్చారు. ఇక్కడ ఒకటి ఇక్కడ వేసుకున్నాము, కలెక్టర్ తెప్పించి వేయించాం. అట్లా మొత్తం ఎన్ని వచ్చాయి ఎన్ని వేయించాం. ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోండి. కౌంటింగ్ కావాలంటే మీరు ఎస్బీసీ విఆర్ఓ చూసుకోండి.
తాడిపత్రిలో ఏకంగా ఎస్పీ వాహనంపైనే ఓ పార్టీ వర్గీయులు రాళ్లతో దాడి చేసి వాహనాన్ని ధ్వంసం చేశారు. తాడిపత్రిలో ఏకంగా ఎస్పీ వాహనంపైనే ఓ పార్టీ వర్గీయులు రాళ్లతో దాడి చేశారు.
Bapatla పట్టణంలోని చిల్లర గొల్లపాలెంలో పోలింగ్ బూత్ వద్ద ఇరు పార్టీల మధ్య ఘర్షణ వాతావరణం జరిగింది. బాపట్ల పట్టణంలోని చిల్లర గొల్లపాలెంలో పోలింగ్ బూత్ వద్ద ఘర్షణ జరిగింది. ఇరు పార్టీలు నువ్వా నేనా అన్నట్లు ఫైటింగ్ చేసుకున్నారు. బాపట్ల ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలోని పోలింగ్ బూత్ నెంబర్ ఒకటిలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బాపట్ల ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలోని పోలింగ్ బూత్ నెంబర్ వన్లో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పులివెందుల దాకరాపురంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పులివెందులలోని దాకరాపురంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. విజయవాడలో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఎంకే మీనా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఎంకే మీనా విజయవాడలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోని ఏట్రవారిపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీ కార్యకర్తలు నువ్వా నేనా అన్నట్లు ఫైటింగ్ చేసుకున్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోని ఏట్రవారిపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. నువ్వా నేనా అన్నట్లు రెండు పార్టీల వర్గీయులు ఫైటింగ్ చేసుకున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మంగళగిరిలో తన భార్యతో కలిసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మంగళగిరిలో తన భార్యతో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి కుటుంబ సభ్యులతో కలిసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి తమ కుటుంబ సభ్యులతో కలిసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నూట ఐదు ఏళ్ల వృద్ధురాలు పదిహేడు సార్లు ఓటు వేసి రికార్డు సృష్టించారు. దుగ్గిరాల మండలం చింతలపూడి గ్రామానికి చెందిన ఇందిరాదేవి పదిహేడవసారి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నూట ఐదేళ్ల వృద్ధురాలు పదిహేడు సార్లు ఓటేసి రికార్డు సృష్టించారు. దుగ్గిరాల మండలం చింతలపూడి గ్రామానికి చెందిన ఇందిరాదేవి పదిహేడవసారి ఓటు వేశారు. భగవాన్ టీవీ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పది ఓట్లు వేయించండి, ఒక బైకును గిఫ్ట్గా అందుకోండి. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో తెలుగుదేశం పార్టీ బంపర్ ఆఫర్.
bapatla జిల్లాలో డెబ్బై రెండు పాయింట్ పద్నాలుగు శాతంగా ఓటింగ్ నమోదు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి శ్రీధర్ వెల్లడి. bapatla జిల్లా చీరాల నియోజకవర్గంలో గవినివారిపాలెంలో టిడిపి వైసీపీ శ్రేణుల మధ్య ఘర్షణ. ఎమ్మెల్యే అభ్యర్థి కొండయ్య కారు అద్దాలు ధ్వంసం. గ్రామంలో ఉద్రిక్తత. టీడీపీ కార్యకర్తలు అసభ్యంగా మాట్లాడారు, అందుకే చేయి చేసుకోవలసి వచ్చింది. తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ వెల్లడి. bapatla జిల్లా కర్లపాలెం మండలంలో ఏట్రవారిపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీ శ్రేణుల మధ్య ఫైటింగ్. నువ్వా నేనా అన్నట్లు తీవ్ర వాగ్వాదం, ఘర్షణ. భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.